అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. 2025 మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికే హోలీ పౌర్ణమి అని పేరు. ఈరోజే హోలీ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈరోజే లక్ష్మీ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా పవర్ఫుల్ గ్రహణం, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఈరోజు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ అద్భుతమైన పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి చాలా మంచి జరుగుతుంది, రాజయోగం పడుతుంది, సమస్యలు బాధలన్నీ కూడా పోతాయి, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి, ధనం దూసుకు వస్తుంది. నిమ్మకాయ అనేది ఒక అద్భుత శక్తులు కలిగిన కాయ. నేచర్లోని కొన్ని కాయలకు కొన్ని రకాల శక్తులు ఉంటాయి. నిమ్మకాయకు చెడును తొలగించి మంచిని తెచ్చిపెట్టే శక్తులు ఉన్నాయి. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది. దానితో పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమ్మకాయకు శాస్త్రాలలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. దేవుళ్ళందరికీ కూడా నిమ్మకాయ అంటే ఎంతో ఇష్టం. నిమ్మకాయకు ఆగిపోయిన ధనాన్ని తిరిగి రప్పించే పవర్స్ ఉన్నాయి. ధనద్వారాలు తెరుచుకునేలాగా నిమ్మకాయలు చేయగలవు. దుష్ట శక్తులను తరిమికొట్టగలవు, దైవ శక్తులను అట్రాక్ట్ చేయగలవు. అందుకే అమ్మవారిని నిమ్మకాయలతో దీపాలు వెలిగిస్తారు. నిమ్మకాయలను ఎన్నో విపరీత శక్తులు ఉన్నాయి గనక తప్పనిసరిగా ఈ పౌర్ణమి రోజు నిమ్మకాయ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ సుడి తిరిగిపోతుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, ధనం దూసుకు వస్తుంది. మరి ఇంతకీ ఈ పౌర్ణమి గ్రహణం రోజు నిమ్మకాయలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. ఈ గ్రహణం రోజున చక్కగా అందరు కూడా గుమ్మానికి రావి ఆకులను కట్టుకోండి. అలా కట్టుకోవడం వలన గ్రహణం ఎఫెక్ట్ అనేది మన ఇంటిని మీద పడకుండా ఉంటుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. గ్రహణ విష కిరణాలు ఇంటి మీద పడకుండా ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో గర్భవతులు ఉన్నవారు తప్పనిసరిగా ఈరోజు గుమ్మానికి ఆ రావి ఆకులు కట్టుకోవాలి. ఏమీ లేదు, ఒక 11 రావి ఆకులు తెచ్చుకొని పసుపు రంగు దారంతో తోరణంలాగా వాటిని ఆ దారాన్ని గుమ్మానికి కట్టుకోండి. ఈ తోరానికి ఆ చివరన ఒకటి, ఈ చివరన ఒకటి, రెండు వేప కొమ్మలను కూడా కట్టండి. ఇలా రావి ఆకులను వేప కొమ్మలను కట్టుకుంటే ఇక మీకు తిరగనేదే ఉండదు. గ్రహణం వలన ఏ చెడు జరగదు, గ్రహణం మీ ఇంటిని తాగదు, గ్రహణం యొక్క చెడు ఎఫెక్ట్ అనేది మీ ఇంటి మీద పడదు, విషకిరణాల ప్రభావం ఉండదు కనుక అందరూ కూడా ఈ గ్రహణం రోజు గుమ్మానికి ఈ విధంగా రావి ఆకులను వేప కొమ్మలను కట్టుకోండి.
అలాగే ఈ రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటివి పనులు చేయకూడదు. మగవారు ఈరోజు సౌరం చేయించుకోకూడదు. అదేవిధంగా గ్రహణం రోజు ఏ విధమైన కూరగాయలను అంటే ఊరబెట్టిన పచ్చళ్ళను తినకూడదు. లేనిపోని సమస్యలు వస్తాయి, ఐశ్వర్యం హరించుకుపోతుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ గ్రహణం మరియు పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండే దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, డబ్బు దూసుకు వస్తుంది, అంతా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది కదా, కాబట్టి ఈ రోజున చేసే పరిహారాలకి తప్పకుండా ఫలితం వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఐశ్వర్యం కలగాలన్న, కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా సరే నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ అనేది చెడును తీసేస్తుంది, అంతేకాకుండా మంచి తెచ్చిపెడుతుంది. నిమ్మకాయ అనేది మానవ జీవితాన్ని మారుస్తుంది. నిమ్మకాయ మనకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయను తీసుకోండి. ఇంట్లో మాకు అసలు బాగుండటం లేదు, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది, ఇంటి పరంగా మేము చాలా పరిహారాలు చేశాము, అవన్నీ కూడా చేసేసి మేము అలసిపోయాము, అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు అయితే రాలేదు అని చెప్పి బాధపడతారు కదా, అలాంటి వారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. మీ చుడి తిరిగిపోతుంది. ఇంట్లో గొడవలు తగ్గిపోవడానికి, ఇంట్లో మనశ్శాంతి కలగడానికి, మీ మనసులో ఉండే చెడు ఆలోచనలు తొలగిపోవడానికి, అంతేకాకుండా ఇంట్లో మీకు సంతోషంగా అనిపించడానికి, మీ ఇంట్లో భార్యాభర్తలకు చక్కగా ఉండడానికి, గొడవలు జరగకుండా ఉండడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసిన సెకండ్స్లోనే మీరు రిజల్ట్ను గమనించుకోగలుగుతారు. ఇంటి పరంగా గొడవలు తగ్గుతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి, మనశ్శాంతి ఉంటుంది. మన మనసులో ఉండే చెడు ఆలోచన పోవడానికి అవకాశం ఉంటుంది. నిమ్మకాయలను అతీత శక్తులు ఉంటున్నాయి కనుక చక్కగా ఈ గ్రహణం రోజు ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు లేని నిమ్మకాయను తీసుకొని దానిని చక్కగా పసుపు నీటితో కడగండి. కడిగి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మంచి రాగి ప్లేట్ను తీసుకోండి. మా దగ్గర రాగి ప్లేటు లేదు అనుకునేవారు ఏదో ఒక ప్లేట్ను తీసుకోవచ్చు. ఉన్నవారు మాత్రం రాగి ప్లేట్ను ఈ పరిహారానికి వాడండి. తర్వాత ఈ ప్లేట్ను ఒకే ఒక స్పూను గల్లుప్పు వేయండి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. ఉప్పులో విపరీత శక్తులు ఉంటాయి. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది, జీరో నుంచి హీరోగా ఎదిగేలాగా చేస్తుంది, ఆర్థిక సమస్యలను తీరుస్తుంది. కనుక ఉప్పును వేయండి. తర్వాత ఉప్పు మీద నిమ్మకాయను పెట్టండి. నిమ్మకాయకు ఒకే ఒక చోట కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు తీసుకొని వాటిని నిమ్మకాయ చుట్టూ నిమ్మకాయ చుట్టూరుగా పోయండి. పోసిన తర్వాత ఆవాలు అతీత శక్తులను కలిగి ఉంటాయి. ఆవాలలో దుష్టశక్తులను తరిమి కొడతాయి. ధన ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తాయి. ధనం దూసుకు వచ్చేలాగా చేస్తాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు చెప్పలేనంత ప్రాధాన్యత ఇచ్చారు. కనుక ఆవాలు వేయండి. ఇలా ప్లేట్లో ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ ప్లేట్ను ఒకసారి ఇల్లంతా తిప్పేసి లాస్ట్లో ఈ ప్లేట్ను తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళండి. ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ ఇంటి గుమ్మానికి కుడివైపున పెట్టండి. అలా పెట్టిన తర్వాత 4 కర్పూరం బిళ్ళలను పెట్టండి. మీ ఇక కర్పూర బిళ్ళ 4 వైపులా పెట్టుకోండి. పెట్టి ఆ తర్వాత అగ్గిపుల్లతో ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరం బిళ్ళలు వెలుగుతున్నంతసేపు మీరు అక్కడే నిలబడి మీద కూర్చొని ప్లేట్కు నమస్కారం చేసుకుని మీకే కష్టాలు సమస్యలు అయితే ఉన్నాయో అవి తొలగిపోయి మీరు గొప్ప స్థాయికి వెళ్ళాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ కర్పూరం అంతా కూడా ఆహుతి అయ్యాక ఆ ప్లేట్ను అక్కడే వదిలివేసి మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి. ఆ ప్లేట్ను మాత్రం 48 గంటల పాటు కదపవద్దు. ఈ పరిహారాన్ని మొత్తం చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం 6 తర్వాత సీక్రెట్గా చేసుకోవాలి. ఆ ప్లేట్ను మాత్రం 2 రోజుల తర్వాత తీయాలి. తీసి దానిలోని ఉప్పును, నిమ్మకాయను, ఆవాలను తీసుకొని వెళ్ళి మొక్కల దగ్గర గొయ్యి తీసి పాతి పెట్టేయండి. మీ ఇంటి దగ్గరలో పాతి పెట్టవచ్చు, లేదా ఇంటికి దూరంగానైనా సరే పాతి పెట్టవచ్చు. ఇలా ఈ విధానం రోజు నిమ్మకాయ పరిహారం చేసుకుంటే ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయిలోకి చేరుకుంటారు, గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రమంతా కూడా పోతుంది, మిసుడు తిరిగిపోతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, ధనం దూసుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణం రోజు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేసే శుభ ఫలితాలను పొందండి. ఈసారి పాల్గొన్న పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు, కానీ భయం అవసరం లేదు. అది ఆకాశంలో జరిగే చిన్న మార్పు అంతే. ఇక ఈ చంద్రగ్రహణం నుండి 2025 మార్చి 14 శుక్రవారం రోజు ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ గ్రహణం కేతు గ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే మార్చి 14 ఉదయం 10:40 ప్రారంభమై మధ్యాహ్నం 2:18 వరకు ఉంటుంది. మొత్తం 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట చంద్రుడు మనకు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు ఎటువంటి సూతక కాలం వర్తించదు. కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీలకు కూడా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పాటించిన తప్పేమీ లేదు కాదు. ఇది గ్రహణ వివరణ. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణములన్నింటిలోకెల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది.
ఈ పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగిని తినకూడదని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఎవరు కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలను వస్తాయి. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్టుగా అవుతుంది. ఇదే విధంగా ఈ హోలీ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. బ్లూ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తులు ధరించినా సరే తప్పులేదు. కానీ ఈ ఒక్క రోజు బ్లూ కలర్లో ఉండే దుస్తులు మాత్రం వేసుకోవద్దు. కనుక ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. జాగ్రత్తగా ఉండండి. మన హిందూ సాంప్రదాయంలో ఆవుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రత్యేకంగా పాల్గొన్న పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే ఆవు కనిపిస్తే ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, దరిద్రాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ జాతకం మారిపోతుంది. అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఏమీ లేదు, పౌర్ణమి రోజు ఆవు కనిపిస్తే ఆకుపచ్చ రంగులో ఉండే ఆకుకూరలను తినిపించండి. అంటే గడ్డి, తోటకూర, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, చుక్కకూర ఇలా ఏవో ఒక ఆకుకూరను తినిపించండి. ఇలా తినిపించడం వలన మీకు ఉన్న కష్టాలు, ఆరోగ్య సమస్యలు, జాతక దోషాలు అన్నీ కూడా పోతాయి. మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. దరిద్రాలు పోతాయి. మీ ఆస్తి వృద్ధి చెందుతుంది. ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక అందరూ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున ఆవుకు ఆకుపచ్చను కూరను తినిపించండి. వీటితో పాటు ఇంకొన్ని పదార్థాలను కూడా తినిపిస్తే మీ సుడి తిరిగిపోతుంది. బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చగడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులు గోవులకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రావి పిండి మరియు బెల్లము కలిపి గోవుకు ఆహారంగా పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు నానబెట్టిన పెసలను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన మీ విద్యా అభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాలను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయకు ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజు గోవుకు అరటిపండ్లు ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లము కలిపి పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా పౌర్ణమి రోజు ఈ పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి, తరగని ఐశ్వర్యం వస్తుంది. ప్రకృతిలో సరికొత్త సొగసు కనుల విందు చేస్తుందంటే అది వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనిషిలో ఉత్సాహానికి కారణము కూడా. ఎందుకంటే ఆ ఋతువులోని ఎండిన చెట్లు కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి. ఆ కొమ్మలపైన కుహు కుహు అంటూ మనసు పులకరించేలాగా కోయిలమ్మ మధుర గానాలతో వీళ్ళు విందులు చేస్తుంది. మరోవైపు ఆ పచ్చదనపు ప్రకృతి సోయగాలు, పుష్ప పరిమళ వికాసాలు అన్నీ ఏకమై ఆవిష్కరింపబడతాయి. ఆ ఆనందం మీద సమయాన చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. రంగులు కుమ్మరించుకుంటూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంచరించుకోవడానికి పలు కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సతీ వియోగంతో ఉన్న శివుడికి హిమవంతుడి కుమార్తె అయిన పార్వతీదేవినిచ్చి వివాహం చేయాలని దేవతలు నిశ్చయించుకుంటారు. తపోధ్యానంలో ఉన్న శివుడికి భంగం కలిగించాలని ఆలోచించి మన్మధుని పరమేశ్వరుడి మీదకి పంపిస్తారు. అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడి తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం కనిపిస్తాడు. అప్పుడు మన్మథ బాణం ప్రభావంగానే తపోభంగం కలిగిందని గ్రహించిన శివుడు మన్మధుడిని తన త్రినేత్రంతో భస్మం చేసేస్తాడు. పతి వియోగంతో బాధపడుతున్న మన్మధుడి సతీ రతీదేవి శివుణ్ణి వేడుకుంటుంది. అనుగ్రహించిన పరమేశ్వరుడు శరీరం లేకుండా మానసికంగా బ్రతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదిస్తాడు. అందుకే పాల్గొ శుద్ధ పౌర్ణమి నాడు కాముని దహనం చేస్తారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇంకొక కథనం ప్రకారం రాక్షసరాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మవరంతో విష్ణువు మీద కోపంతో విష్ణునామ స్మరణ చేసిన దేవతలను మునులను అనేక రకాలుగా హింసించేవాడు.
కానీ అతడి కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడే. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదిలేవాడు కాదు. ఇది ఇష్టం లేని ఆ రాక్షసుడు తన కుమారుని చంపాలని విఫల యత్నాలు చేస్తాడు. చివరికి తన సోదరి హోలికను ప్రహ్లాదుడిని చంపడానికి పురమాయిస్తాడు. హోలిక మంటలను రగిల్చి దివ్య శక్తులు కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకొని మంటలో కూర్చుంటుంది. తన ఒడిలో ప్రహ్లాదుడిని కూర్చోబెట్టుకుంటుంది. కానీ ఆమె మీద వస్త్రం ఎగిరిపోతుంది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణునామ స్మరణ చేయడంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటల్లో హోలికను దహనించి వేస్తాయి. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా హోలీని ముందు రోజు కాముడి దహనం, హోలీ దహనం రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరొకరు ఉంది. ద్వాపరయుగంలో రాధ తనకంటే అందంగా ఉందని, తాను నల్లగా ఉన్నానని తల్లి యశోద దగ్గర శ్రీకృష్ణుడు వాపోతాడు. అప్పుడు యశోద రాధ శరీరం నిండా రంగులు పుయ్యమని కృష్ణయ్యకు ఉపాయం చెప్తుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు కుమ్మరిస్తాడు కృష్ణుడు. దానికి బదులుగా రాధ కూడా వాసుదేవుడిపై వసంతం కురిపిస్తుంది. అప్పటి నుంచి అది ఒక వేడుకగా మారిపోయింది. ఈ పౌర్ణమి రోజు హోలీ పండుగ పేరుతో రంగులు చల్లుకుంటారు. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరము, జలుబు లాంటి వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని చిన్న చిన్న మొక్కల్ని తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వలన ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం మోదుగ పువ్వులని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగు నీళ్లను, పొడులను చల్లుకోవడం వలన ఔషధంలాగా పనిచేస్తాయి. సైన్స్ ప్రకారం ఈ కాలంలో వాతావరణంలో బ్యాక్టీరియా విపరీతంగా పెరుగుతుంది. హోలీ సందర్భంగా ఒక రోజు ముందు హోలికా దహనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుందని సైన్స్ చెప్తుంది. అంతేకాదు, ఈ సాంప్రదాయం వలన వాతావరణంలో ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి బ్యాక్టీరియాను తగ్గిస్తుందని, తద్వారా బ్యాక్టీరియా సోకే ప్రమాదం కూడా తగ్గుతుంది. నిపుణులు సూచించిన మరో శాస్త్రీయ కారణం ఏమిటి అంటే, మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుకూల మార్పుల కారణంగా ప్రజలు అలసటకు గురి అవుతారు. అంతేకాదు, సోమరితనం మరియు నీరసంగా ఉంటారు కూడా. ఈ సమయంలో హోలీ జరుపుకోవడం వలన ఈ సోమరితనం పోతుంది. ప్రజలంతా ఈ పండుగ సందర్భంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి హోలీ ఆడటం వలనే ఇదంతా జరుగుతుంది. రంగులు చల్లుకోవడం, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవడం వంటివి మనసుకు ఆనందాన్ని ఇస్తాయి.
అలాగే శరీరాన్ని పునరుత్తేజంగా మారుస్తాయి. ఈ పండగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్టుగా హిందూ పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి జయంతి జరుపుకోవాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ప్రతి మానవుడు ఆకాంక్షించేది లక్ష్మీదేవి కృపనే. ఆ మాత కృపతోటే మనకు ధనధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించినంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాలని, ప్రదేశాలని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని, ఇంటి ముందు రంగవల్లులను తీర్చిదిద్దుకొని సాంప్రదాయాలను పాటించే వారికి ఆమె కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పూజలు, చదవలసిన మంత్రాల గురించి పురాణాలలో అనేక చోట్ల అనేక కథనాలు ఉన్నాయి. శంకరాచార్య లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కనకధార శ్రవణం పఠించాడని, అప్పుడు లక్ష్మీదేవి ఆయనను కరుణించి బంగారు వర్షం కురిపించిందని ఒక గాథ. ఇలాంటివే ఎన్నో కథలు ఉన్నాయి. అపరిశుభ్రంగా ఉండే ఇళ్లలోనూ ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవిని నివసించదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించిన ఇది నిజమేనని తెలుస్తుంది. అందుకే లక్ష్మీదేవి జయంతి రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లల్లో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తున్న రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రం అంతా కూడా పోతుంది. 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. నీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కలబంద మొక్క దేవతా స్వరూపంగా పరిగణింపబడుతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్క పరిహారాన్ని ఆచరిస్తే తిరిగిలేని ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. పౌర్ణమి రోజు కలబంద మొక్కను తెచ్చుకొని పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఇలా పెంచుకోవడం వలన మీకు మరియు మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు. ఎందుకంటే కలబంద మొక్క దిష్టి దోషాలను స్వతహాగా రాగిస్తుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద చెట్టును పెంచుతారో వారి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా జరగవు. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగిటివ్ని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి ఉంది.
ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురు అమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురు అమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు అమ్మవార్లు, ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్నిచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురు అమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పక ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును పెంచుకోండి. దానితో పాటు ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారాన్ని చేసుకోండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపు అంతా కూడా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేస్తే మా సమస్యలు పోతాయని భావిస్తారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధానంగా ఈ కలబంద పరిహారం చేసుకోండి. అలా చేస్తే మీ సమస్యలు అన్నీ కూడా పోతాయి, జనాల ఏడుపు అంతా కూడా పోతుంది, పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీపై మీ ఇంటిపై ఉండే భయంకరమైన నరదిష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు కూడా, గొడవలు అన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన పరిహారాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా వాటిని తినలేకపోవడము దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, ఇంట్లో గొడవలు జరగడము, పెళ్ళి కాకపోవడము, పిల్లలు లేకపోవడము, పిల్లలు ఉన్న మాట వినకపోవడము, పిల్లలు తల్లిదండ్రులకు బాధ పెట్టడము, ఇవన్నీ కూడా దరిద్రాలే.
చాలామంది కేవలం ధనం లేకపోవడాన్ని దరిద్రం అని అనుకుంటారు. కానీ కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్య పాలు అవుతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయని దిగులు పడేవారు, ధనం చేతిలో నిలవటం లేదని భావించేవారు, అలాగే మా ధన సంపాదన పెరగాలి, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిథి వారం బాగుంటుంది కదా. కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వలన ఏంటంటే మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాము. కావున ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారం చేయండి. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురమ్మల ఆశీర్వాదం కూడా మనపై పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు చక్కగా సాయంత్రం 6 తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటి పూటే ఒక కలబంద మొక్కను పీకి తెచ్చుకొని ఒక పక్కన పెట్టుకోండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీటితో కడగండి. తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకొని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. వస్త్రంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్స్లలో దొరుకుతాయి. కాబట్టి ఒక గోమతి చక్రాన్ని తెచ్చుకొని క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను కూడా ఈ వస్త్రంలో వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం గనక రూపాయి బిళ్ళను వేయడం వలన ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివరిలో ఒక నిమ్మకాయను కూడా ఈ క్లాత్లో వేయండి. ఎందుకంటే నిమ్మకాయకు చాలా పవర్స్ ఉంటాయి. నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. మీ జీవితానికి మార్చేసే శక్తి నిమ్మకాయకు ఉండడం కనుక వీటన్నిటిని క్లాత్లో వేసి మూతలు కట్టండి. ఆ మూటకు ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకొని వెళ్ళి పూజ గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలివేయండి. అలాగే ఆ మూటకు మీకు పూజ చేసుకున్నప్పుడల్లా ధూపం వేస్తూ ఉండండి. ఇలా కలబందను మూట కట్టి అక్కడ పెట్టడం వలన మీ ఇల్లంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల తర్వాత తీసేసి ఆ మూటను ఇప్పకుండా తీసుకొని వెళ్ళి పారే నీటిలో పడేయండి. ఇలా ఒక్క పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది.
తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఇచ్చిన పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. కాబట్టి కలబంద పరిహారం అందరూ చేసుకున్నాను, ప్రతి ఒక్కరు చేసుకోండి. ధనం చేతిలో నిలవట్లేదని బాధపడేవారు, అలాగే మా ధన సంపాదన పెరగాలి, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం రావాలి అనుకున్న వారు ఈ పరిహారం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.